Pranati television వీక్షకులందరికీ నమస్కారములు. మిథున రాశి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీ సోమవారం నుంచి పదిహేనవ తేదీ సోమవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో మిథున రాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందాం ఐదు పాయింట్లలో. ఇక మొదటి పాయింట్కి వస్తే ఏప్రిల్ ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా తండ్రి సంబంధించినటువంటి అంశాల మీద దృష్టి ఒక్కోసారి ఉంచలేకపోతారు. తండ్రి మాటను జవదాటేస్తారు. చాలా వరకు వారిచ్చే నిర్ణయాల్ని మీరు పరోక్షంగా వ్యతిరేకిస్తుంటారు. ఇది ఒకవైపు. మరొక వైపు ఏంటంటే తండ్రి కానీ, తండ్రితో సమానమైన వారు కానీ, తండ్రి వైపు వ్యక్తులు కానీ వారితో ఉన్నటువంటి లావాదేవీల్లో ఎక్కడైనా సరే చిన్నపాటి లోపాలు వచ్చే అవకాశాలంటూ ఉన్నాయి. కనుక పితృ నిర్ణయాల మీద చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం వద్దు. మీ నాన్నగారితో మాట్లాడే సమయంలో వారు ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా విన్న తర్వాతనే మీ సమాధానం చెప్పండి తప్ప వారికంటే సగం దూరం చెప్పంగానే నాన్నగారు మీరు ఆగండి, మీరు మిగతా సగం నేను చెబుతాను అని మీరు వెంటనే ఆ పాయింట్లోకి వెళ్ళకండి. వీలైనంత వరకు నెమ్మదించడానికే ప్రయత్నం అంటూ చేయండి. ఇక రెండవ పాయింట్ ఏమిటంటే మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ పాయింట్లో పూర్తిగా మీకు అనుకూలమే, లబ్ధి కొనసాగుతుంది. మీరు చేసినటువంటి కార్యకలాపాల పైన ఏదో ప్రకారంగా మీరు విజయం సాధించడానికి అవకాశాలన్నీ అరవై ఆరు శాతం వరకు దగ్గరకు వచ్చేస్తాయి. ఇక వీటితో పాటు మీరు ఏదైనా వ్యాపారాలు కానీ లేక ఉద్యోగ సంబంధమైనటువంటి ఏదైనా పాతకాలంలో పాత రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు కానీ ఏవైనా ఉంటే అలాంటివి ఇప్పుడు నెరవేరటానికి అవకాశాలు దగ్గరికి వస్తాయి. కోర్టు లావాదేవీలు కావచ్చు, అలాగే నూతన వాహన కొనుగోలు కావచ్చు, ఏదైనా హౌస్ సెటిల్మెంట్స్ కావచ్చు, ఇలాంటి విషయాలలో లబ్ధి అనేది కొనసాగుతుంది. కనుక ఆనందంగా ఉండటానికి అవకాశాలన్నీ ఉంటాయి. పైగా ఈ సంవత్సరం పరోక్షంగా పరిస్థితులు ఎలా ఉన్నా, గ్రహ సంచార స్థితి ఎలా ఉన్నా ఆరవ తేదీ ఉగాది, వికారనామసం ఉగాది శనివారం కనుక ఆరవ తేదీ ఉదయం పది గంటల వరకు, ఉదయం నుంచి పది గంటల వరకు మీరు చాలా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. హడావిడి పడవద్దు, ఆవేశపడవద్దు. మీరు ఏదన్నా చిన్నపాటి నిర్ణయం తీసుకున్నా దాన్ని నెమ్మదిగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఆరవ తేదీ ఆవేశంగా హడావిడిగా ఏదో అర్జెంటుగా వెళ్ళాలి అని మాత్రం చేయొద్దు. చాలా నెమ్మదిగా చేయడానికే ప్రయత్నం ఉంటూ చేయండి. ఇది ఒక ముఖ్య సూచనగా మరియు హెచ్చరికలాగా గమనించడానికే ప్రయత్నం చేయండి. మామిడి తోరణాలు కట్టాలి ఇంటికి, హడావిడిగా వెళ్ళేసి మీరు మామిడి తోరణం కట్టాలని అనుకోవద్దు, నెమ్మదిగా వెళ్ళండి. నెమ్మదిగా మామిడి ఆకులన్నీ తోరణంగా కట్టడానికి ప్రయత్నం చేయండి. పొరపాటున కాలు జారేటువంటి అవకాశం కూడా ఉంటుంది సుమా, జాగ్రత్త. నెక్స్ట్ ఇక మూడవ పాయింట్ ఏమిటంటే ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల దగ్గర నుంచి పదవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం అంతా కూడా ఏదో పోగొట్టుకున్నాము, ఏం పోగొట్టుకున్నామో తెలియదు, సమయం వృధా అయిపోయింది, డబ్బు కూడా ఖర్చు అయినట్టుంది, ఎంత ఖర్చు అయిందో మనకు అర్థం కావటం లేదు. కాబట్టి మనం ఏదైనా ఒక దానికోసంగా అప్లికేషన్ పెట్టి ఉంటే, అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి ఉంటే అవి కొంత దూరం వెళ్ళేసి అక్కడ ఎందుకు ఆగిందో ఏమో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ కొరియర్ అనుకుందాం, కొరియర్ పంపేశాము, ట్రాక్ రిపోర్ట్ చూస్తే వెళ్ళినట్టుగా ఉన్నాయి, కానీ అక్కడ ఎవరు రిసీవ్ చేసుకోలేదు, మరి ఎవరికి రిసీవ్ చేసుకున్నారో ఏమిటో ఏదో ఒక టెన్షన్మయం. అంటే మీరు చేసేటువంటి కార్యక్రమాలలో కొన్ని తెలియకుండానే ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటి వలన ఒక్కోసారి అవతల వ్యక్తి ఫోన్ లేని కారణంగా మీరు ప్రత్యేకంగా సమయం వృధా చేసుకుని అంత దూరం వెళ్ళి వాకప్ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక తొమ్మిదవ తేదీ పదవ తేదీ రెండు రోజుల్లో కూడా కొంతవరకు విసుగును తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటానికి ప్రయత్నం అంటూ చేయండి. మరి పదకొండవ తేదీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ హడావిడి కూడా ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తలుగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏంటంటే పదవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా గాలి పీల్చుకుంటారు. ఎక్కడో ట్రాక్ రిపోర్ట్స్ అనేవి దొరికిపోయినాయి, చక్కగా అనుకూలంగా అమ్మాయ పోగొట్టుకోలేదు, ఒకరు పోగొట్టుకున్నా కొంత నష్టపోయినా కొంత అనుకూలంగా ఉంది కాబట్టి నష్టపోయింది ఏదో రకంగా సంపాదించుకుంటామని మీ అంతటా మీరే మీకు మీరే కొంతవరకు జవాబు చెప్పుకుంటారు. మీ మనసు కుదుటపడుతుంది, బుద్ధి కూడా కొంతవరకు సమ్మతిస్తుంది, ఇక మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరం సుఖం కోరుతుంటుంది. ఏదో ప్రకారంగా పదకొండవ తేదీ ఓటు ఉన్నా లేకపోయినా ఎందుకో తెలియనటువంటి ఆనందం కనబడుతుంటుంది. పదకొండు పన్నెండు ఈ రెండు రోజుల్లో కూడా మరి మీరు మీరు అనుకున్నటువంటి వ్యక్తి గెలవటానికి అవకాశాలు ఉన్నాయనుకున్నారో లేక మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఓడిపోయేటానికి అవకాశం ఉన్నాయనుకున్నారో ఏదనుకున్నారో ఏమో, మొత్తం మీద మాత్రం మీరు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషానికి కారణం ఏమిటి అనేది మీకు పదకొండవ తేదీ మధ్యాహ్నానికి కానీ తెలియదు. ఒక ఫైనల్ రిపోర్ట్ పదకొండవ తేదీ మధ్యాహ్నానికి వస్తుంది. కనుక పదకొండవ తేదీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం చేసే సమయంలో నిదానంగా చేయడానికి ప్రయత్నం చేయండి. భోజనంలో పెరుగును కూడా కొంచెం ఎక్కువగా తినడానికే ప్రయత్నం ఉంటే చేయండి. వీరైతే ఆవడి అంటారు, ఆవడి అంటే తెలుసు కదా, ఆవడి అంటే పెరుగు వడ, దహి వడ. ఆ వడని చక్కగా ఒక మూడో నాలుగో దట్టించడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక నెక్స్ట్ ఐదవ పాయింట్ ఏంటంటే పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి పదిహేనవ తేదీ రాత్రి అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అది ఎలా ఉంటుంది అంటే ఏదో మాట్లాడాలనుకుంటారు, చక్కగా మాట్లాడాలనుకుంటారు, బట్ you are unable. ఏదో చేయాలనుకుంటారు, బట్ you are unable. మీ మనసు చెప్పినట్టుగా మీరు ప్రయత్నం చేయలేరు, మీ బుద్ధి చెప్పినట్టుగా మీరు ప్రయత్నం చేయలేరు. ఇంట్లో అంతా రెడీగా అయిపోతారు. సో ఇల్లు దాటిన తర్వాత పరిస్థితులు మారిపోతాయి. అందుచేత మీ ఊహాగానాలన్నీ ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఫెయిల్ అయినప్పుడు మీకు కోపం అధికంగా వచ్చే అవకాశం ఉంది. కోపం అధికంగా వచ్చే అవకాశం ఉన్నప్పుడు నోటి వెంట మాటలు అలా అలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో టంగ్ని అత్యంత కంట్రోల్లో పెట్టుకోవాలి పదమూడవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు. అయితే ముఖ్యంగా ఇదే సమయంలో డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏది అడిగితే వెంటనే హడావుడిగా ఖర్చు పెట్టకుండా అక్కడ కూడా కంట్రోల్గా ఖర్చు పెడుతూ ఉండాల్సిన అవసరం అంటూ ఉంది. అలాగే కుడుకునే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక పద్నాలుగవ తేదీ ఆదివారం, ఆ రోజు మేష సంక్రమణం జరుగుతుంటుంది. ఆ రోజు తమిళ సంవత్సరాది కూడా. మరి ఆ పద్నాలుగవ తేదీ ఆదివారం సెలవు దినంగా ఉంది కనుక ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత తాపిగా మేలుకొని ఏదో ఒక నవల చదవటానికో టీవీ చూడటానికో ప్రయత్నం చేయండి తప్ప గురకపెట్టి నిద్రపోవటానికి మాత్రం ప్రయత్నించవద్దు. ఆ రోజు సాయంత్రం రాహుకాలంలో అంటే ఫోర్ థర్టీ టు సిక్స్ రాహుకాలంలో కొంత వీలైతే చల్లటి మజ్జిగ, ఆ మజ్జిగలో కూడా ఉప్పు లేకుండా ఉన్నటువంటి మజ్జిగను తాగటానికి ప్రయత్నం చేయండి. చిక్కగా ఉన్నా పర్వాలేదు, కొంచెం పల్చగా ఉన్నా పర్వాలేదు, నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య మాత్రం ఉప్పు లేని మజ్జిగ తాగటానికే ప్రయత్నం ఉంటూ చేయండి. మొత్తం మీద చిన్నపాటి సూచనలు ప్రయత్నం చేస్తే చక్కగా అనుకూలంగా పరిస్థితులు ఎట్లా వస్తాయంటే అవకాశాలు వచ్చి దగ్గరికి వచ్చే విధంగా ఉంటాయి. అవకాశాలను పట్టుకుని పుణికిపుచ్చుకుని ముందుకు వెళ్ళటానికి మార్గాలు కూడా వస్తాయనేటువంటి విషయంలో సందేహం ఎంత మాత్రం లేదు. నమస్కారం.